Welcome to AP News TV. మోసగాడు మన్నం సతీష్ పై విచారణ షురు అయింది. ఉద్యోగాల పేరుతో కోటిన్నర రూపాయలకు పైగా నిరుద్యోగుల దగ్గర వసూలు చేసిన సతీష్ పై ఫిర్యాదులు వెల్లువెత్తాయి. నేరుగా శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ ఎస్పీలకు బాధితులు లిఖితపూర్వక ఫిర్యాదు చేశారు. దీంతో శుక్రవారం నాడు సతీష్ పై విచారణ జరిపారు. శ్రీకాకుళం జిల్లా పరిషత్ సీఈఓ, జిల్లా పంచాయతీ అధికారి నేతృత్వంలో అభియోగం ఎదుర్కొంటున్న సతీష్ ను విచారించారు. బాధితులు సైతం జిల్లా పరిషత్ కార్యాలయానికి తరలిరావడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. సతీష్ ను నిలదీసి దేహశుద్ధి చేశారు. ఒకానొక సందర్భంలో పలువురు బాధితులు సతీష్ ను అడ్డుకుని చెంపదెబ్బలు కొట్టారు. 12 ఏళ్లుగా తమను డబ్బులు ఇవ్వకుండా తిప్పుతున్నారు అంటూ నిలదీశారు. శాపనార్థాలు పెట్టారు. ఇప్పటికైనా తమకు న్యాయం చేయాలని అధికారులను కోరారు. ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా మందస మండలం లోహరిబంద గ్రామ పంచాయతీలో కార్యదర్శిగా మన్నం సతీష్ పనిచేస్తున్నాడు. సతీష్ మోసాలపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని బాధితులు డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా సతీష్ ను ఉద్యోగం నుంచి సస్పెండ్ చేసి బుద్ధి చెప్పాలని కోరారు. కాగా సతీష్ బాబు దగ్గర నుంచి అన్ని వివరాలు సేకరించి బాధితుల ఫిర్యాదును పరిశీలించి జిల్లా కలెక్టర్కు నివేదిక సమర్పిస్తామని విచారణ అధికారి స్పష్టం చేశారు.
పర్లేదు, తిరిగి తప్పు.
భాగ్యరాజ్ అండి. బేసికల్గా యాక్చువల్గా మన్యం సతీష్ బాబు అనే వ్యక్తి ఈ ఉద్యోగాలు ఇస్తామని చెప్పి చాలామందికి దందాగా నడిపిస్తున్నాడు.
ఇతను ఇదే కాకుండా 2014 దగ్గర నుంచి కూడా ఇతను జాబ్లు ఇప్పిస్తామని చెప్పి, ఇల్లులు ఇప్పిస్తామని చెప్పి చాలా వరకు అందరికీ మోసాలు చేసి తిరుగుతున్నారు. ఈ మోసపోయిన తర్వాత వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగి తిరిగి ఒక్కొక్కరు ఎటువంటి ఆర్థిక సాయం లేని వాళ్ళు కూడా చాలామంది ఇబ్బందులతో ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఎవరు కూడా నువ్వు స్టేషన్కి వెళ్ళినా సరే ఎవరు పట్టించుకో, కేసు టేకప్ చేస్తాను తప్ప కానీ అది ఏమి ఎంతవరకు వచ్చింది ఎవరికి చెప్పట్లేదు. ఇలా తిరిగి తిరిగి చాలామంది ఉద్యోగాలు మానేసి ఇప్పుడు నేనైతే ఒక సంవత్సరం వరకు ఉద్యోగాలు లేకుండా కేవలం ఇతని గురించే కలెక్టర్ ఆఫీస్ నుంచి 80 ఫీట్ రోడ్డు ఉన్న ఏరియాలోనే 9 నుంచి 10 నెలల వరకు ఆ ఏరియా మొత్తం నేను తిరిగాను. రోజు ఈరోజు ఆర్డర్ వస్తుంది, రేపు ఆర్డర్ వస్తుంది అని చెప్పి కలెక్టర్ గారు ఛాంబర్ దగ్గర నిలబెట్టడం, లేదంటే కలెక్టర్ గారు గ్రౌండ్, కలెక్టర్ బంగ్లా దగ్గర నిలబడడం, లేదంటే కలెక్టర్ గారి తాలూకా హెలిప్యాడ్ గ్రౌండ్ ఆ ఏరియాలో ఆ పరిధి ప్రాంతాల్లో చాలామంది దగ్గర డబ్బులు దోపిడీ చేయడం జరిగింది. ఈ విషయం మీద ఇటువైపు నుంచి ఎక్కడికి వెళ్ళినా సరే కథ మళ్ళీ ఒకదానికే వస్తుంది తప్ప ఎవరు దాన్ని యాక్షన్ తీసుకోవట్లేదు. దీనికి లాస్ట్
సార్, మా లోహర్బంద్ గ్రామం సార్. మాకు అక్కడ ఆ సచివాలయంలో పనిచేస్తున్నారు ఈయన మన్నం సతీష్ బాబు అని. ఆయన మాకు జాబు ఎంఆర్ఓ ఆఫీస్లో వాళ్ళ అటెండర్ పోస్ట్ ఇస్తామని మాకు 7 లక్షల రూపాయలు తీసుకున్నారు సార్. ఆ డబ్బులు మాకు ఏ విధంగా మాకు డబ్బులు మాకు ఇవ్వండి సార్, మాకు జాబ్ అవ్వదు, జాబ్ మరి మీరు వేయలేరు, మాకు ఇవ్వండి అంటే మాకు చెక్ ఇచ్చారు సార్. మాకు చెక్కు చెల్లట్లేదని మేము గొడవలు పడి ఇబ్బంది పెట్టాం. మాకు డ్యూటీకి రావడం అనేది సార్ ఆ సీటు మీద కూకోట్లేదు. మా పంచాయతీ సచివాలయం జాబ్ రావట్లేదు. మేము చాలా ఇబ్బందులు పడి, మేము ఒక రైతు సార్, మేము చాలా పేద కుటుంబం నుంచి వచ్చున్నాము, చాలా పేదవాళ్ళం సార్. మేము అప్పులు చేసి ఈ డబ్బులు కట్టాము, మాకు ఈ డబ్బులు ఇప్పిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం సార్.
చేసింది. నువ్వు ఇలాంటి దగుడు పనులు చేస్తావా అదేంటి ఇదేంటి అనుకో మా దగ్గర తిట్టింది. నా అమ్మ మీరు ఎందుకు వెళ్ళారు, నా పరుపు పోయింది, నాకు ఇంక పరువు తీస్తారు ఇంకేంటి అదేంటి ఇదేనా, నీ పరువు ఇంక మేము తీయడం ఏంటి అని వేసుకున్నాక అక్కడ ఉండి ఉండి వచ్చాం. తర్వాత ఇంకోసారి వెళ్తాడు వాళ్ళ మరదలు మాట్లాడింది, మేసరు వచ్చారు, మేసరు అలా ఆవిడ. అవునమ్మా అయితే ఇతను పెళ్లికి పాపకు సంబంధం ఆడేసి అన్నారు, నీటిలో గీత పెట్టేసి ఒడ్డు మీద ఉండి బేరం ఆడితే తెలగవుతుంది, పాపకు పెళ్లి ఇస్తే మేమెంత పరుగుతూ పోవాలంటే అన్నిసార్లు మీరు అండమెట్టి అనేసుకొని ఆవిడ అన్నది. సరే అనుకున్నాను. ఒక పండగ రోజు మా ఇద్దరం వెళ్ళాము. మన ఇద్దరమేనా వెళ్ళి అలా ఉదయం నుండి సాయంకాలం దాకా కూర్చున్నామండి. ఆకలి వేసేస్తాను, అసలు వంట చేసుకోలేదు.
ఈయనకి ఆవిడకి సంబంధం ఉందా? ఇష్యూలో ఉంటుందా?
ఎవరు ఆవిడ ఉన్నదండి, మొత్తం ఈ ఆస్తి మొత్తం ఆవిడ పేరునే ఉన్నది.
ఇప్పుడు సతీష్ కుమార్.
మందస మండలానికి సంబంధించి పంచాయతీ కార్యదర్శి, లోహరబంద పంచాయతీ కార్యదర్శి అయినటువంటి మన్నం సతీష్ బాబు అనేటువంటి వ్యక్తి మమ్మల్ని రకరకాలుగా ప్రలోభపరిచి మోసం చేసి మాకు ఉద్యోగాలు ఇప్పిస్తామని, అలాగే వెహికల్స్ ఇప్పిస్తామని చెప్పి, ఇంకా అదే ఈ రకంగా అన్నీ అందరి దగ్గర కూడా డబ్బులు వసూలు చేసుకొని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టి మా డబ్బులు మాకు ఇవ్వకుండా మేము మోసపోయామండి ఇలాగ ఇలాగని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కలవటం జరిగింది. జరిగితే ఆయన ఈ గ్రీవెన్స్ని తీసుకొని పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినంత వరకు కూడా మీరు ఇది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి దీనికి ఒక రిపోర్ట్ ఇమ్మనని చెప్పి అడగటం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మరి ఎవరైతే ఆ రోజు ఈ గ్రీవెన్స్లో పిటిషన్ ఇచ్చారో ఈ వ్యక్తులందరినీ కూడా నేను ఈరోజు నోటీసులు ఇచ్చి పిలవటం జరిగింది. పిలిచి వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ గ్రీవెన్స్ ఏంటి, ఏ రకంగా జరిగింది ఇది అనేది ఎవరైతే పంచాయతీ సెక్రటరీ ఉన్నారో అతన్ని కూడా పిలిపించి వాళ్ళ ఆయన సమక్షంలోనే ఇవన్నీ కూడా అడగటం జరిగింది. దాని ప్రకారంగా వాళ్ళందరూ కూడా ఇలాగ మేము ఈ ఎస్సీ కార్పొరేషన్లో లోన్లు ఇచ్చి వాహనాలు ఇప్పిస్తామని, అదేవిధంగా చిన్న చిన్న ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మా దగ్గర ఇలా డబ్బులు తీసుకోవడం జరిగింది ఇవన్నీ కూడా అని చెప్పి వాళ్ళు చెప్పటం, అవన్నీ కూడా ఏమైతే చెప్పారో ఈ వ్యక్తులు అవన్నీ కూడా మేము రికార్డు రూపంగా రాసుకోవడం జరిగింది. అదేవిధంగా సంబంధిత ఎవరైతే ఎవరు